అందరికీ నమస్తే అండి. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ఏలూరుపాడు అనే గ్రామానికి వెళుతున్నాం. ఇది భీమవరం గుడివాడ రాష్ట్రీయ రహదారిలో ఉందండి. ఈ గ్రామంలో ఒక organic సాగు అంటే తెలుసు కదా మీకు, ప్రకృతి సేద్యం చేస్తున్న ఒక నివాసం. అంటే ముందు ఆ నివాసం చుట్టూ కూడా అంటే పెరటి తోటల్లోనే organic సాగు చేస్తున్నారు. పెరటి తోటతో పాటు మరో 5 ఎకరాల్లో కూడా ఈ గ్రామంలోనే ఆ ఇంటి యజమాని organic సాగులో అన్ని రకాల ఆహార పదార్థాలను స్వయంగా సాగు చేసుకుంటున్నారు. ఆ ఇల్లు ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఇల్లు చుట్టూ కూడా చాలా ప్రకృతి బాగుంటుంది. ఆ ఇంట్లో ఉండేవారు అందరూ కూడా ప్రకృతి ప్రేమికులే.
సూర్యనారాయణరాజు గారి కుమారుడు వర్మ, ఆయనకి ఇద్దరు కుమారులు, భార్య. వీరందరూ కూడా ప్రకృతి ప్రేమికులే. అందుకే చుట్టూ చాలా పచ్చని వాతావరణం ఉంటుంది చూడండి. ఒక్కసారి కాస్త పైనుంచి లాంగ్ షాట్లో ఈ ఇంటిని చూస్తే మీకు పచ్చదనం ఎంతో ఎలా ఉందో మీకు కనిపిస్తుంది. పైగా ఇది గ్రామీణ ప్రాంతం కావడం వల్ల పెంకుటిల్లు, కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఒక్కసారి పైనుంచి చూడండి, తరువాత ఆ ఇంట్లోకి వెళదాం. పూర్వపు రోజుల్లో వరి కానీ ఇతర కూరగాయలు కానీ అన్నీ చాలా సహజ పద్ధతుల్లో సాగు చేసేవారు. ఇంట్లో పిడకలు, కట్టెల బూడిద, పశువుల పేడ ఒక పెంటగా తయారు చేసి వాటిని ఎరువులుగా వాడేవారు. అందుకే అప్పట్లో నేడున్న క్యాన్సర్, గ్యాసు, గుండె జబ్బులు లాంటివి ఉండేవి కాదు. కానీ రాను రాను జనాభా పెరుగుదల, ప్లాస్టిక్, జల కాలుష్యం వంటి కారణాలతో క్రమంగా వాతావరణం పాడైపోయింది. అదే పాడైన వాతావరణంలోనే ఎరువులు, పురుగు మందులు వేసి వరితో పాటు కూరగాయలన్నీ కాలుష్య కాసారంలో పండిస్తున్నారు. అదండి ఈ కనిపించే ఆయనే సూర్యనారాయణరాజు గారు. ఆయన ఇల్లు ఇది. ఈ కాలుష్య వాతావరణంలో పండిస్తున్న ఆహార పదార్థాలన్నీ మన శరీరంలోకి వెళ్ళి శరీరాన్ని రోగాలమయం చేస్తున్న విషయం తెలియంది కాదు. వీటికన్నిటికీ భిన్నమైన వాతావరణంలోనే ఇప్పుడు organic సాగుకు అనేక మంది మక్కువ చూపుతున్నారండి. అయితే కాస్త ధర ఎక్కువైనా ఇంట్లో ఉన్న అవకాశాల మేరకు జాగ్రత్తగా ఈ organic సాగు చేస్తే ఆరోగ్యం మనకు మన చేతిలోనే ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు ఈ బిల్డింగ్ ఆవరణలో, అంటే ఇంత అంతస్తులు కట్టుకున్న బిల్డింగ్ ఆవరణలో కూడా ధాన్యాన్ని ఆరబోసుకున్నారంటే మీరు ఊహించవచ్చు. వారే సొంత తోటలో ఎరువులు, పురుగు మందులు వేయకుండా స్వర్ణ రకం పండించుకున్న వరిని ఇంకో ఈ వారం రోజుల్లో కోతలు కోసి దాన్ని ఇక్కడ పండించుకున్నారు. అంటే వీరు 2 పంటలు వేసి అదే ధాన్యంతో కుటుంబ సభ్యులు ఏడాది పొడవునా ఆహారం తీసుకుంటారు. అందుకే వారికి ఆరోగ్యం అలా కొనసాగుతూ ఉంటుంది. ఒక భవనం ఆవరణలో ధాన్యాన్ని ఆరబెట్టుకోరు ఎవరు, కానీ ఇది రైతు కుటుంబం కాబట్టి ఆ ధాన్యాన్ని చూశారు ఆ మొక్కల మధ్య. ఇదండి రైతు కుటుంబం అంటే. రైతులు కొంతమంది తామేదో నష్టపోతున్నాం, వ్యవసాయం బాగోలేదు అంటారు. కానీ కాస్త దృష్టి పెడితే ఆ భూమిని బంగారం చేర్చుకోవచ్చని వాళ్లకు తెలుసు. అయితే మారిన పరిస్థితుల్లో అసలు రైతు కౌలుకి ఇచ్చేస్తున్నాడు. వర్మగారు పెరట్లో చెట్ల గురించి చెబుతున్నారు.
ఇది వాటర్ యాపిల్ మొక్క. ఇందులో 3 వెరైటీస్ ఉంటాయి, రెడ్, గ్రీన్, వైట్. ఈ మార్కెట్లో కూడా మనకి లభిస్తాయి.
ఈ ఇంటి ఆవరణలో అనేక పూల చెట్లు, రాతి ఉసిరి, గ్రీన్ యాపిల్, జామ వంటివి ఇంటి ఎడమ వైపునే, అంటే ఉత్తరం వైపున ఇంటికి ఇంత స్థలంలో వారు ఇలా పెంచుతున్నారు. ఇక్కడ చూడండి, వెదురు కూడా, అంటే చిన్న రకం వెదురు, ఇది చక్కటి గాలి వేస్తుందంట. అందుకే వెదురుని, ఈ చిన్న రకం హైబ్రిడ్ ఎరువుని ఇక్కడ వెదురుని సాగు చేస్తున్నారు. ఇక్కడ బొప్పాయి, మామిడి, హైబ్రిడ్ మామిడి, వీరి పొలంలోనే 12 రకాల పైగా మామిడి ఉన్నాయంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, అనేక రకాల చెట్లు, అది వెనకాల ఉన్న పెరడు. ఇక్కడ చూడండి, ఇక్కడ గుమ్మడితో పాటు organic తమలపాకు చెట్టు కూడా ఉంది. పాదు చూడండి, అది organic తమలపాకు, చాలా ఆరోగ్యానికి మంచిదంట. ఈ గుమ్మడి కూడా ఆర్గానిక్కే. ఇదంతా గుమ్మడి పాదు, ఆ వెనక organic తమలపాకు. తమలపాకు వినియోగం ఎంత ఆరోగ్యమో మీకు ఆయుర్వేదంలో చెబుతుంది. సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకు అది. గుమ్మడి కూడా కాయలు కాయటానికి సిద్ధంగా ఉందండి. ఇంకా ఈ సందులో చూడండి, ఇంటికి దక్షిణం వైపు ఉన్న సందు ఇది. ఇక్కడ కూడా అనేక రకాల మొక్క, కాయగూరలు, ఆకులు, ఇది పండ్లు, ఫలాలు ఇచ్చే చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి చాలా రకాల. ఇది స్టార్ ఫ్రూట్. దీని గురించి కూడా వర్మ గారు చెబుతారు, వినండి. ఈ స్టార్ ఫ్రూట్ చూడండి, ఈ చెట్టు విరగ కాసింది కాయలు. ఇది చాలా ఔషధ విలువలు ఉన్నది, చాలా విటమిన్స్ కూడా ఉంటాయంట. ఇటీవల కాలంలో చాలామంది పెంచుతున్నారు చూడండి.
స్టార్ ఫ్రూట్ కమరిక అని చెప్పేసి మన తెలుగులో మనం అనుకుంటాం, మనం చెప్తాం. ఇది మామూలుగా చాలా వ్యాధుల్ని నయం చేస్తుంది. బీపీ, షుగరు, అలా చాలా రకాల వ్యాధులకి ఇది ఔషధం లాంటి ఫ్రూట్ అని మనం చెప్పవచ్చు. ఇది ఈ మధ్యనే అక్కడక్కడ మార్కెట్లో కూడా మనకి అందుబాటులోకి వచ్చింది.
ఇక్కడ దానిమ్మ చెట్లు, బూడిద గుమ్మడి కూడా చూడండి, ఇవి కూడా ఆర్గానిక్కే. బూడిద గుమ్మడి చూడండి ఎన్ని కాయలు కాసిందో. గుమ్మడి వడియాలకు గ్రామీణ ప్రాంతంలో పెట్టింది పేరు. వడియాలు, గుమ్మడితో చేసిన వడియాలు తింటే ఆ కిక్కే వేరండి.
ఇవన్నీ ఒక్క చెట్లు, అన్నీ ఔషధ విలువల గుణాలున్నవే ఇక్కడ పెంచుతున్నారు. ఇంకా చాలా రకాల పాదులు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇంటికి ఆవరణలోనే రైతు నాయకుడు వర్మగారి ఫాదరు సూర్యనారాయణ రాజు గారికి చిన్న ఒక భవనం కట్టి అందులో ఆయన మెమెంటోలు, ఆయన ఫోటోలు, ఆయన జ్ఞాపకాలను ఇక్కడ భద్రపరిచారు. వాటిని ఒకసారి చూద్దామండి. సూర్యనారాయణరాజు గారు పోలవరం ప్రాజెక్టు సాధనలో చాలా ముఖ్య పాత్ర పోషించారు. దివంగత ఎర్ర నారాయణ స్వామి గారితో కలిపి పోలవరం సాధనా కమిటీ అని పెట్టి 1970 ప్రాంతం నుంచి కూడా సూర్యనారాయణరాజు గారు ఎన్నో పోరాటాలు చేశారు. అనేక సార్లు రైతు బృందాన్ని ఢిల్లీ తీసుకువెళ్ళి గత కాంగ్రెస్ ప్రభుత్వం తరువాత ఎన్డీఏ ప్రభుత్వాల దగ్గర అనేక సార్లు ఒత్తిళ్లు తెచ్చారు. చివరికి 2011లో యజ్ఞం కూడా చేశారు. ఇప్పుడున్న పోలవరం ప్రాజెక్టులో కట్టాలని ఆ గోదావరి ప్రాంతంలో సూర్యనారాయణరాజు గారు యజ్ఞం చేసిన సందర్భం ఉంది. నేను కూడా ఆ యజ్ఞానికి హాజరయ్యాను. అదొక జ్ఞాపకం. ఎట్టకేలకు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఆ యజ్ఞం చేసిన ప్రాంతంలో రిజర్వాయర్ వచ్చింది, స్పిల్వే కూడా పూర్తయింది, అది మీకు తెలుసు. సూర్యనారాయణరాజు గారు ఏకసంధాగ్రహి. ఆయన చనిపోయే వరకు కూడా పోలవరం ప్రాజెక్టు గురించి గంటల తరబడి అన్ని అంకెలను చెప్పగలరు. ఇది ఆయన మెమరీ. 92 ఏళ్ల వయసులో ఆయన చనిపోయే వరకు మెమరీ ఉందండి. ఇప్పుడు వరకు ఈ భవనం చుట్టూ మనం రౌండ్ పూర్తయింది. ఇక 2 పెరట్లు ఉన్నాయి. మొదటి పెరట్లోకి అడుగు పెడితే వర్మగారు ఈ ప్రాంతాన్ని కూడా చూపిస్తున్నారు. ఈ ఎడమ వైపున అడవి కుందేళ్లు ఉన్నాయి, వాటిని తర్వాత చూపిస్తా. పూల చెట్లు, నేరేడు చెట్లు, అవేమో కోళ్ళు పెంపకానికి వినియోగించే చెట్లు. చూడండి, ఇక్కడ చెట్టు గురించి చెప్తున్నారు.
ఇది దొండ ఉసిరి అని చెప్పేసి మన తెలుగులో అంటారు. వాస్తవంగా ఇది ఫిలిప్పైన్స్ దేశానికి సంబంధించిన మొక్క. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క. మా ఫాదర్ రైతు సంఘం యొక్క మీటింగ్లకి ఉత్తర భారతదేశం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి దీన్ని తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చి మా పెరట్లో నాటారు దీన్ని. ఇది చాలా ఔషధ గుణాలు మనకు అందిస్తుంది. ఈ ఉసిరి రకం జాతికి చెందిన మొక్క ఇది. దీన్ని మనం పప్పులోని వేసుకోవచ్చు, అలాగే కూరల కింద కూడా మనం వండుకోవచ్చు, పచ్చళ్ళ కింద కూడా మనం పట్టుకుని దీన్ని ఉపయోగించుకోవచ్చు. చాలా మనకి దీంట్లో విటమిన్స్, సి విటమిన్స్ చాలా పుష్కలంగా లభిస్తుంది ఇందులో. అలాగే వివిధ రకమైన ఇతర యొక్క ఔషధ గుణాలు కూడా దీంట్లో ఉన్నాయి. దీన్ని మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్కగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ కుడివైపున ఉన్న ఒక షెడ్లో అడవి కుందేళ్ళు అంటండి. ఈ కుందేళ్ళని ఇందులో పెట్టి పెంచుతున్నారు వర్మగారు. ఆ కుందేళ్ళు తాళం తీయటానికి అవకాశం లేకుండా పోయింది. అందుకే బయట నుంచి ఆ కుందేళ్ళని చూపిస్తాను చూడండి. ఇక్కడి నుంచి మనం రెండో పెరటిలోకి వెళదాం. అక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. ఇక్కడ జామ దగ్గర నుంచి అరటి, మామిడి, ఉసిరి చాలా రకాలు ఉన్నాయండి. అసలు మామిడి చూడండి, చాలా ఎత్తు తక్కువ ఉన్న హైబ్రిడ్ మామిడి. అప్పుడే పూత చూడండి ఎలా పెట్టింది. ఇది కూడా సహజ ఎరువులతోనే మనకి సాగు కాయలు కాస్తుందన్నమాట. ఇప్పుడు రెండో పెరట్లోకి వెళ్తున్నాం చూడండి. దీని తర్వాత రెండో పెరడు ఇక్కడ చూసారా? ఈ పెరట్లో అరటి చెట్లు ఎక్కువ ఉన్నాయండి. కూరగాయలు కూర అరటి, పండ్లు అరటి కూడా. వీటికి కూడా ఎటువంటి ఎరువులు పురుగు మందులు వేయరండి. చూడండి ఈ పెరట్లో చుట్టూ ప్రహరీ మధ్య ఇందులో కొబ్బరి చెట్లు ఉన్నాయి, వేప, అంతా ప్రకృతి అండి. చక్కటి ఆహ్లాదకరమైన గాలి వీసే వాతావరణం విధంగా సూర్యనారాయణరాజు గారు కృషి చేశారు. వారి కుమారుడు ఇప్పుడు వర్మగారు కూడా అలాగే ఈ విధానాన్ని నిర్వహించి కనిపిస్తుంది చూసారా. ఈ అరటిగెల కూడా organic అరటిగెల అండి. ఇది తీసుకుంటే చాలా ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి ఉత్పన్నం కావు. ఈ పక్కంతా అరటి చెట్లే. ఒక్కసారి చూడండి, చాలా సహజ పద్ధతిలో ఈ అరటి సాగు చేస్తున్నారు లోపల. వాటి మధ్య మధ్యలో రకరకాల ఔషధ మొక్కలు, నిమ్మ, నారింజ కానీ ఏవేవో ఆయుర్వేద మొక్కలన్నీ పెంచుతున్నారు. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసేవారి సంఖ్య తక్కువగా ఉండండి. ఒకసారి ఆ ప్రయత్నం కూడా చేయండి.
ఈ కనిపించేది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. మీకు తెలుసు, మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ చాలా ఖరీదైంది, చాలా పోషక విలువలు ఉన్నది ఈ చెట్టు. ఇది కూడా ఆయుర్వేద సాగులోనే చేస్తున్నారండి, ప్రకృతి సాగులోనే.
ఇది మనకి ఇప్పుడు మార్కెట్లో లభిస్తున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇది వాస్తవంగా థాయిలాండ్కి చెందిన వెరైటీ. ఇది దీన్ని కూడా నాన్నగారు పెరటి తోటలో ఎప్పుడో అంటే ఇప్పుడు అంటే అందరికీ లభిస్తుంది మార్కెట్లోని, కానీ దీన్ని ఎన్నో సంవత్సరాల క్రితమే నాన్నగారు బయట నుంచి తెచ్చి ఇక్కడ పెరట్లో నాటించడం జరిగింది. బాగా మనకు కూడా బాగా ఇది కాస్తుంది. ప్రతి అంటే ఇది సీజన్ కాదు ప్రజెంట్, కానీ సీజన్లో మాత్రం దీన్ని నిండగా మొత్తం కంప్లీట్గా చాలా ఎక్కువ పళ్ళు వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పింక్ రకం అన్నమాట డ్రాగన్ ఫ్రూట్లోని.
ఇలా చుట్టూ దట్టంగా పెరిగిన రకరకాల కాయలు, పండ్లు చూసారు. ఇదంతా కూడా వారి స్థలంలోయే. బొప్పాయి కూడా కాయలు కాస్తుంది చూడండి, ఈ న్యాచురల్ బొప్పాయి కాయలు. ఇవి కూడా ఎరువులు, పురుగు మందులు అలా సహజంగా పెరుగుతాయి.
నా చిన్నతనంలో మా తాతలు అందరూ కూడా మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి జీవించిన వాళ్ళే అందరూ కూడా. మా తాత ముత్తాతలు నాకు తెలిసిన నుంచి మా తాతగారు కూడా వ్యవసాయం మీదే జీవించి ఆధారపడి జీవించిన ఫ్యామిలీ మాది. ఎప్పుడు కూడా అంటే ఈ చిన్నతనంలో నేను చూస్తూ ఉండేవాడిని, కూరగాయలు ఎప్పుడూ కూడా మార్కెట్కి వెళ్ళే పరిస్థితి కాదు. ఎందుకంటే ఉన్న పెరట్లోనే పండించడం, అరటికాయలు కానీ, వంగ కానీ, అలాగే ఆకుకూరలు, చుక్కకూర, పాలకూర, తోటకూర, అలాగే వివిధ రకాలైన ఆనపకాయ, బీరకాయ, ఈ కాకరకాయ, మొత్తం కావాల్సింది మన ఇంటికి కావాల్సిన సమస్తం కూడా నా చిన్నతనంలో ఇంటి దగ్గరే పెరటి తోటలో పండించేవారు మా తాతగారు. అలాగే మా తాతగారిని యొక్క ఆదర్శంగా తీసుకున్న ఫాదర్ కూడా చేయడం జరిగింది. ఆ తరాల్లో ఎందుకంటే అందరూ శ్రమించే జీవులు, వాళ్ళు కష్టజీవులు. వ్యవసాయం మీద ఉన్న వాళ్ళని ఆవుల్ని పెంచడం కానీ, ఆవు పాడి కానీ, అలాగే ఆ వ్యవసాయ ఉత్పత్తులు కానీ మొత్తం అన్నీ మనం సొంతంగా పండించుకోవడం వల్ల శుభ్రమైన, అంటే ఏ విధమైన అప్పుడు నా చిన్నతనంలో నా బాగా తెలిసినప్పుడు ఎటువంటి ఎరువులు వాడకుండా, అప్పుడు ఎరువులు కూడా వాస్తవంగా పురుగు మందులు కూడా లేవు. ఆ ఆటలో ఎకరానికి అంత అప్పుడు 5-6 బస్తాలు మాత్రమే పండేది. అప్పుడు అక్కుళ్ళు, కృష్ణ కాటుకులు అని ఇటువంటి వెరైటీస్ ఉండి అవి ఒక 5-6 బస్తాలు మాత్రమే మనకి పంటకి వచ్చేయి, దిగుబడి వచ్చేది. అటువంటి వాటినే తిని జీవించిన మూలాన్ని తాతలందరూ కూడా దగ్గర దగ్గరగా 90 years, 100 years వాళ్ళందరూ ఏ వైద్యానికి వెళ్ళకుండా, ఏ హాస్పిటల్ కూడా అప్పుడు నాకు తెలిసి చిన్నతనంలో ఎక్కడో బెవరాన్ని ఎక్కడో దూరంగా ఉండి హాస్పిటల్లో, అటువంటి టైంలో ఎక్కడ ఏ అవసరం ఆరోగ్య సమస్యలు లేకుండా, ఎటువంటి వైద్య అవసరాలు లేకుండా చక్కగా నిండు నూరేళ్లు జీవించిన సందర్భాన్ని నా చిన్నతనంలో నేను చూశాను. కానీ ఇప్పుడు అంతా కూడా సామాజికంగాని ఆర్థికంగాని అనేక రకమైన మార్పులు రావటం వల్ల మనకి అందరికీ కూడా ఫైనాన్షియల్ గా అందరూ కూడా ఎదిగారు, కానీ ఆరోగ్యంగా దిగజారారని చెప్పేసి ఈ రోజు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక మనం ఈ పెరటి తోటలు కానీ వ్యవసాయాన్ని కానీ మనం విస్మరించి మనం ఈ బయట కొనుగోలు మార్కెట్లో కొనుగోలు చేసుకుని మనం, ఎందుకంటే ఇప్పుడు జీవన శైలిలో పరుగులు పెడుతూ సంపాదనే ధ్యేయంగా మనం ముందుకెళ్తున్న మూలాన్ని ఈ వ్యవసాయాన్ని అంతా కూడా వ్యవసాయ రంగం కూడా లాభసాటిగా లేని వల్ల దీన్ని పక్కకు పెట్టేయడం జరిగింది. దానివల్ల ఏం చేస్తున్నామంటే మనకు తినే ఆహారాన్ని, ఉత్పత్తులను అన్నీ కూడా మనం మార్కెట్ మీద ఆధారపడి అక్కడి నుంచి మనం పర్చేజ్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఈ రోజు రకరకాల పెస్టిసైడ్స్, కెమికల్తో కూడిన రసాయనిక ఎరువులు వాడటం వల్ల మొత్తం పొల్యూట్ అయిపోయి ఈ రోజు మీరు చూస్తున్నారు ఈ క్యాన్సర్స్ రేటు కూడా పెరిగిపోవటం, చిన్న వయసులోనే గుండె జబ్బులు వచ్చి చనిపోవటం, రకరకాలైన వ్యాధులు మనకి రావటం కూడా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ జీవన శైలి పురాతన సనాతనంగా మనకు ఉన్న కనుక జీవన శైలిని కనుక మళ్ళా మనం మార్చుకోగలిగితే అది డెఫినెట్ గా మనం ఆ వ్యాధుల బారి నుంచి, అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. దానికి మెయిన్ ఏంటంటే మనకు ఉన్నంతలో చిన్న దాంట్లో అయినా సరే మనకి ఇంటికి సంబంధించిన కొంచెం మనకి ఉపయోగించుకోవడానికి సరిపడే కూరగాయలు కానీ, అలాగే పండ్ల మొక్కలను కానీ మనం నాటుకుని వాటి నుంచి వచ్చే ఉత్పత్తులను కనుక మనం తీసుకునేటట్టయితే డెఫినెట్ గా మనకు ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే ఫాదర్ మా తాతగారి నుంచి వచ్చిన వారసత్వంతో మా ఫాదర్ కూడా రైతు నాయకులు అయినా దాంతో ఆయన వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తో ఎక్కడి నుంచో రకరకాలైన పండ్ల మొక్కలు, పూల మొక్కలు తీసుకొచ్చి మా పెరట్లో నాటడం జరిగింది. ఆయన ఉన్న ఖాళీ టైంలో డెఫినెట్ గా ఆయనే సొంతంగా ఇక్కడ నాటి మొక్కలు నాటి వాటికి పాదులు కట్టి మన organic ఎరువులు, పేడ ఎరువులు అవి వేసి ఎటువంటి రసాయనాలు వాడకుండా ఇంట్లో కావాల్సిన పళ్ళు, కూరగాయలు పండించడం జరిగేది. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని నాకు ఉన్నంతలో నేను కూడా అదే కంటిన్యూ చేస్తూ వస్తున్నాను ఇప్పుడు. దానివల్ల ఏంటంటే మాకు సరిపడిగా, మా ఫ్యామిలీకి సరిపడిగా మేము organic పండ్లం వరిని పండించుకోగలుగుతున్నాము, కూరగాయలను పండించుకోగలుగుతున్నాం. అలాగే వివిధ రకాలైన పండ్లు కూడా మేము పండించుకుని మాతో పాటు మా మిత్రుల గాలికి మాకు ఎక్సెస్ ఉన్నది ఇవ్వటానికి కూడా మాకు అవకాశం వచ్చింది. అది మా వారసత్వంగా మా తాతల నుంచి మా తండ్రుల నుంచి మాకు వారసత్వంగా వచ్చింది. దానివల్ల మేము కూడా చేస్తూ మా పిల్లలకు కూడా అదే చెప్తున్నాము. మా పిల్లలు కూడా దాని మీద ఇంట్రెస్ట్తో వాళ్ళు కూడా నాకు సహాయంగా ఈ రోజు వాళ్ళు కూడా ఈ organic వ్యవసాయంలో నాతో పాటు ఉంటూ మా ఇంటికి సరిపడిన అవసరాలని మా ఖాళీ టైంలో మేము పండించుకుంటూ చేస్తున్నాం.
చూశారు కదండి పెరట్లో ఎటువంటి సాగు చేస్తున్నారు. రెండో పార్ట్ కూడా వారి పొలంలో చూద్దామండి. Thank you.